జైలు రోజు రోజు దరిద్రంగా
ఆపు, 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 ఆపురా. ఆపు.
రే పోయ్, మనోడు సుమన్ చూసారా? రే ఒరే రంగా, ఒరే అమ్మో, ఒరే ఒరే దేకరా, రే ఒరే వద్దురా రే.
చూసేశాడు. రే, వీడి కంట్లో సుమో పడిపోయిందిరా. దగ్గరికి వెళ్తున్నాడు రా ఈడు.
మాది రాయలసీమ అన్న. అమ్మ తోడు, ఎంతమంది వస్తే అంతమందిని అడ్డంగా నరికేస్తా.
మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మరతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉంది మొరిచిన మీసం అయితే నన్ను చంపరా?
వీరశంకర్ రెడ్డి, ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
రాష్ట్రుడా, అస్తము తీయము. రేయ్, ఎవడి సుమో మీద చెయ్యేస్తే నీకేంట్రా?
ఈ సుమో మాది.
చీ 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 చీ. ఒరే బావా, సూమోకున్న పొరువంతా ఈ ప తీశారా?
ఏం మేము వాడకూడదా?
రేయ్, రాయలసీమలో ఫ్యాక్షనిస్టులు ఫ్యాక్షన్ సినిమాల్లో మాలాంటి ఫ్యాక్షన్ ఫ్యాన్స్ వాడతారా, అంతేగాని మీలాంటి ప- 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 కాదురా. ఎరా,
మీరు మమ్మల్ని అపహాస్యం చేయుచున్నారు.
అనగానేమి?
మీ పదములలోనే చెప్పెదము.
చెప్పుము.
రేయ్, పంతుళ్ళు పెట్టే పులిహోర తిను, అంతేగాని పంతుళ్లతో పులిహోర పెట్టుకో.
పెట్టుకున్నచో
శపించెదము బిడ్డ.
అయ్ బాబోయ్.
హర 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 హర.
ఆ,
రంగన్న, జైలు నుంచా?
ఆ, అసెంబ్లీ నుంచిరా.
జైలైంది, బెయిలైంది, సుమో సీన్ కూడా అయిందిరా. దేవుడు ముక్కనాయాల.
తీరిందా దూరా? పై దోశ పై.
నమస్తే రంగన్న.
ఎరా, కత్తులు కొత్తయ్యనా?
కొత్తయ్యానండి, కొట్టుకొచ్చాను.
వెరీ గుడ్ రతయ్య. ఓ పని చేయరా.
చెప్పన్నా.
గెడ్డం తీసేసి మీసాన్ని ఏం చేస్తావంటే,
ఆ.
ఓయబ్బో, అక్కడ చూడరా, చూడు, మింగడానికి మెతుకులేదు కానీ మీసాలకు పూస్తున్నారట సంపెంగ నూనె.
ఓలమ్మో, మీసాలకి సంపెంగ నూనె కాదే, ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్. అయినా మీసాల గురించి నీకే తెలుసా?
మేము చూసాలేమయ్య చాలా మీసాలు. నువ్వు తిన్నాను.
రై, మీసాలు పైకి, రాయలసీమలో ఉంటాయి చూడు మీసాలు.
ఆ. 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 అవునన్నా.
పైకి.
నాన్న, ఇది రాయలసీమ మీసం, ఎప్పుడు పైకే ఉండాలి.
ఏంటండి వంకాయలో పుచ్చుందేంటండి? ఆయ్.
నన్ను అడుగుతావేంటమ్మా, వెళ్ళి ఆ చెట్టును అడుగు.
ఓహో, ఓకే ఓకేలో ఇవ్వండి.
సరేనమ్మా, ఇదిగో అమ్మా. ఇదేంటమ్మా నోటికింత పక్కుంది?
ఎళ్ళి నోటు తయారు చేసిన గవర్నమెంట్ వాళ్ళని అడగండి. ఆయ్ బాయ్. ఓహో మీరా?
బయోడేటా గోబ్ మీద ప్రింట్ అయి ఉంటుంది, ఇంటికెళ్ళి చదువుకోరే అబ్బా.
బావా, ఊర్లోకి పిల్ల రౌడీలు వచ్చినట్టున్నారు, కుమ్మేద్దామా?
కుమ్మడం కాదు, కుమ్ము కుమ్ము చేద్దాం. తీసుకెళ్ళరా నీ నాకు
తీసుకెళ్ళని కోలుకోవడానికి నెల రోజులు పడతారు నీకు. మా రంగగాడి చెప్పంటే ఎవరుకున్నావు మరి.
నెల కాదు సంవత్సరం పడుతుంది.
చాలా thanks అండి, నన్ను నా వంకాయల్ని కాపాడినందుకు చాలా thanks అండి.
ఓకే ఓకే, yes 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 yes.
ఒక్కసారి తిరిగితే thanks చెప్పుకుంటాను కదండి.
ఏంటి నీ గోడ? మీ వంకాయలండి.
మీ ఎర్ర తువ్వాలు.
బాయ్.
తొలి ప్రేమ ఫీలింగ్స్ బానే వస్తున్నాయి తమ దగ్గర. పద. ఒరేయ్, స్పీడ్ బ్రేకర్ లాపరా. ఆ అమ్మాయి బయోడేటా మొత్తం నేను తెస్తాను కదా, సరేనా?
అమ్మ
పోతారా.
సార్, ఈ గలీజ్ గాల కోసం గలీజ్ బస్తీలకు వచ్చి వైన్ షాప్ ఓపెన్ చేయడం అవసరమా సార్? పైగా ఈ సమరసింహారెడ్డి గెటప్ లో.
నువ్వు ఇలా చాయ్ ఆ సినిమా కాడి నుంచి కదరా మనకి ఇంతమంది ఫ్యాన్స్. చూడరా చూడు, ఎగురులాడుతున్నారు, డాన్స్ చేస్తున్నారు, అరుస్తున్నారు, ఊరుతున్నారు. ఒక్కళ్ళ ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లోళ్ళు, ముసలోళ్ళు వాళ్ళు అట్లా చేస్తా అంటే మనం ఈ మాత్రం చేయలేమా? పైగా రంగా ఎవరు అనుకున్నావురా? మన ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వ్యక్తగొట్ట మన రంగా ఏమన్నా అన్నావు నువ్వు?
అన్న తెల్లగా అన్న, దిగన్నా. జై అన్నా, జై అన్నా, జై అన్నా, జై అన్నా.
నాకు కాదురా, ఈ ఏరియాకు హీరో నువ్వే, నీకయ్యాలా?
మన బావుకి దండేశాడు జయప్రకాష్ రెడ్డి.
వస్తాను వస్తాను వస్తాను. అది
नमस्ते जी।
ఏమో ఓపెనింగ్ అన్నావు,
मेरा शॉप का है।
ఏం పేరు?
సీకే జైన్ అన్నా.
సీకేడే. అయ్యో, ఇప్పుడు ఆ ఎమ్మి దగ్గరికి పోవాలంటే ఇదేదో చేయాలి. ఏది అదేది ఏది
ఓ ఏయ్ కట్టలు చేసావు.
ఏమి ఎన్నుండాయి? కుంపతీసి ఏరియాలో జేబు దొంగలు ఉండాలి ఏమి?
ఏ అదే కదమ్మా. ఏ ఏ తీట్రా తీట్రా తీట్రా.
अरे कैंची लाओ रे,
ఇదిగో
ఇదిగో అన్నా.
कीजिए ना।
అన్నా ఇంత దూరం వచ్చినావు కదే, మా ఇంటికి వచ్చి జరా టీ తాగరాదే.
అవునా?
हाँ।
సార్ డబ్బింగ్ పోవాలి సార్, డబ్బింగ్.
నువ్వు ముయిరా థాయ్ అంటే పోదాంలే. అమ్మి నువ్వు కుడుకురా, టీ తాగుదువు. ఇగవా ఇగవా. ఏమిరా చీకటి ఉండాది?
రాక రాక జైలు మన ఇంటికి వచ్చాడు. లైట్ వేయండి, లైట్ వేయరా.
అన్నా రా.
చిన్న ఇల్లైనా చాలా బాగుండదురా. ఏమిరా అన్ని నా ఫోటోలు పెట్టుకున్నావు?
నీ ఫ్యాన్స్ కదన్నా, అందుకే.
ఎవడైనా దేవుని ఫోటోలు పెట్టుకుంటాడు, అమ్మ నాయన ఫోటోలు పెట్టుకుంటా. అవు మీ అమ్మ నాయన ఏర్రా?
నాకెవరూ లేరన్నా, నేను అనాథని.
ఎవ్వరు లేరా? ఏక నిరంజనా.
ఏమిరా, ఏ దేవుడు ఇట్లా చేసినాడు? ఏ దేవుడు, it's not right, it's not right. No no. రే రంగా, రే ఈ పొద్దు నుంచి నీకు అమ్మ నాయనా, అవ్వ తాత, అన్నా వదినా అన్నీ నేనే రా.
అన్నా,
దుబ్బరావని ముందుకు
అన్నా కూర్చోన్నా.
కూసోరా, కూసోరా.
పర్లేదన్నా, నుంచుంటాను.
నువ్వు కొడుకా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నువ్వు కొడుక కూర్చోండి.
మంచోడ్రా.
అన్నా టీ అన్నా.
కమియా కమియా, వైన్ షాప్ ఓపెనింగ్ అయినాక సీకటి పడినాక ఎవడన్నా టీ అవుతాడా?
అంటే అన్నా నువ్వు
అన్నా, నీ చిన్నప్పుడు ఫోటోలు సిగ్గుపిల్ల చాలా చిన్నగా ఉంది.
అదే దొరికినారా మీకు? చిన్నప్పుడు చిన్న లేకుండా ఇంకే ఏమిరా, ఏమి ఖాళీ గ్లాసులున్నాయే? ఇయ్యాలంక నిండా ఉండేనే.
మేము తాగేసామన్నా.
తాగేసావన్నా?
ఇంకా మీ గ్లాసులు ఎందుకురా, డైరెక్ట్ గా సీసాల ఎత్తురి.
ఎత్తండ్రా.
నువ్వు చిప్స్ తినమ్మి. ఏమిరా మీరేనా బాటిల్ ఎత్తి తాగేది? మేం కూడా తాగుతాం చూడండి.
నేను కూడా తాగుపోతే సార్ డబ్బింగ్ పోవాలి సార్.
వాడు లెక్కిచ్చినాడా?
ఇయ్యలేదు సార్.
తొక్కలే, రేపు చెప్పుకుందాం.
అన్నా నువ్వు ఒక డైలాగ్ కొట్టరాదే.
ఇప్పుడు ఆలేరా,
అన్నా సినిమాలే అన్నా, రియల్ గా ఎప్పుడు ఏం లేదు, ఒక్క డైలాగ్ అన్నా.
అన్నా అన్నా
అడగండి రా.
బస్ స్టాండ్ లో ముష్టి అడుకున్నట్టు డైలాగ్ ఉడుకు అడుకుంటారా? చెప్తాలే. పిరికి పంద పరిపోతాడా? యానాడైనా అమరము పాలు తాగినాడా వాడు? రేయ్ సమరసింహాటి, ఢిల్లీలో కాదురా, సీమ సందుల్లోకి రా, చూసుకుందాం నీ ప్రతాపము నా ప్రతాపము.
ఆహా.
వీరశంకర్ రెడ్డి ఒకే గదని పీకేస్తే పీక కోస్తా.
ఆ సినిమా నేను చేయలేదురా, వీడు డేట్లు ఇయ్యలే.
ఎందుకు చేయలేదు? వీర రాఘవరెడ్డి, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమలో కనుంటే, నీ అబ్బ మొలతాడు కట్టుంటే, నీ మూతి మీద మొలిసింది మీసమే అయితే చంపరా నన్ను చంపరా అని బాలకృష్ణ నట్టింట్లోకి వచ్చి డైలాగ్ చెప్తుంటే నువ్వు బెక్కమాకం వేసుకుని చూస్తావా?
మరి ఏం చెయ్యాలరా? డైరెక్టర్ అట్నే కూర్చోమని చెప్పినాడు.
కుదరదు, హీరో అయిపో అన్నా.
ఇప్పటికిప్పుడు అవ్వాలంటే ఎట్లయితాదిరా?
ఎందుకవన్నా, నీ వెనకాల మేము ఉన్నాం. ఫిలిం నగర్లో అటో ఇటో తేల్చుకుంటాం. అన్నా, నువ్వు ప్రతి సినిమాలో అందరినీ చంపేయాలన్నా. నువ్వు ఒక్కడే ఉండాలి. హీరోని, క్యారెక్టర్ ఆర్టిస్టుల్ని, సైడ్ ఆర్టిస్టుల్ని, కబడ్డీని మొత్తం మొత్తం చంపేయాలన్నా.
మొత్తం అందరినీ చంపాలనా? నేను ఒక్కనే ఉండాలనా?
హీరోయిన్ ఉంటదన్నా.
ఉంటదే.
హీరోయిన్ స్లో మోషన్ లో నీ దగ్గరకొచ్చి రెక్కలు పట్టుకుంటే ఆ ఒక్క సీను చూడాలనుందన్నా. ఒక్క సీన్ అన్నా.
ఖర్చుకుంటే బాగానే ఉంటది గాని మంది చూస్తారా?
ఎందుకు చూడరన్నా, వాళ్ళని కూడా చంపేస్తా.
వాళ్ళని కూడా చంపేస్తావా? మరి ఆ దేశంలో రిలీజ్ చేస్తావరా నా సినిమా?
అన్నా, నెక్స్ట్ సినిమా నుంచి హీరో నువ్వే అన్నా, చెయ్యాలి. ఈ రోజు నుంచి నీ పేరు జయప్రకాష్ రెడ్డి కాదు, ఫ్యాక్షన్ స్టార్ జయన్న. జయన్న Jayanna ఫ్యాక్షన్ స్టార్, ఫ్యాక్షన్ స్టార్.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఇంకొస్తాను రబ్బీ,
అన్నా కొంచెం సేపు కూర్చుని అన్నా, ఒక్క బాటిల్ అన్నా.
చాలా పనులున్నాయిరా. లారెన్స్ కి ఫోన్ చేసి six to seven dance practice వస్తావని చెప్పు. పీటర్ హెయిన్స్ కి ఫోన్ చేసి seven to eight action practice అని చెప్పరా. ఎయిట్ నుంచి నైన్ కి యాదైనా మంచి జిమ్ చూడరా, సెవెన్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ చేసుకుంటాము. పోయేటప్పుడు మంచి బ్యూటీ పార్లర్ చూసుకుని ఫేషియల్ చేపించుకొని పోతా.
ఒరే బాబు గారిని ఫిలిం నగర్ లో డ్రాప్ చేసి రా.
జాగ్రత్త జాగ్రత్త.
డ్రాప్ అమ్మ లేదు, నాన్న లేడు, ఏక్ నిరంజన్, ఏక్ నిరంజన్. జయన్న చెప్పినట్టు ఏక్ నిరంజన్ అంటే ఎవరో తెలుసా? అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఎవరూ లేకుండా ఒక్కడే పుట్టి ఒక్కడే ఉష్ అనాథనరా నేను. ఏక్ నిరంజన్. రే రంగ దొంగ కాదురా, అనాథరా, అనాథ.
ఈ రోజు నుంచి మా ప్రాణాలు కాపాడడం కోసం మీరెవరూ కత్తిపట్టి మీ పిల్లల్ని అనాథల్ని చేయడానికి వీల్లేదు. నేను బతికుండగా ఈ ప్రాంతంలో ఎవరూ అనాథలు కావడానికి వీల్లేదు.